నీ ఆలోచనలతో జాగ్రత్త. సామెతలు నాలుగో అధ్యాయము ఇరవయో వాక్యం నుంచి ఇరవై ఏడు వరకు. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు చెవియొగ్గుము. నా కన్నులు ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము. నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నోటికి రానియకుము. పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము. నీ కన్నులు అటూ ఇటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళం చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము. నీ పాదమును కీడునకు దూరంగా తొలగించుకొనుము. ఇక్కడ తెలియజేసేది ఏంటంటే, మన అంతరంగ జీవితం అంటే మన అసలైన నిజమైన జీవితాన్ని కాపాడుకోమని, జాగ్రత్తగా చేసుకోమని. నీ హృదయంలో ఏమనుకుంటున్నావో నీకు తప్ప మరి ఎవ్వరికీ తెలియదు కదా. నువ్వేం తలుస్తావో అదే జరుగుతుందని ఒక సామెత ఉంది కదా. ఇది తెలుసుకున్న అపవాది మన హృదయాలతో అపవిత్ర పనుల మీద దేవునికి అవమానం తెచ్చే తలంపులు, కోరికలు ఎక్కువగా నింపాలని చూస్తాడు. వీటిని నువ్వు ఏమంత చెడ్డవేం కాదులే అని అనుకున్నావో వాడి మోసంలో పడిపోయినట్లే. మనలను సృష్టించిన దేవుడికి తెలుసు చెడ్డ ఆలోచనలన్నీ మన హృదయంలో నుండే వస్తాయని. మత్తయి పదిహేను అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ఇరవైలో అదే చెప్పింది. ఇలాంటి ఆలోచనలు మనలను పాపంలో ముంచేస్తుంది. దేవుని కోపానికి గురవుతాము. ఆదికాండము ఏడో అధ్యాయంలో ఐదో వచనంలో చెప్పబడినట్లు భూమి మీద లేకుండా తుడిచివేయుదును అని. అందుకే మనల్ని కాపాడే ఉద్దేశంతో ఆయన చెప్పింది. ఫ్రెండ్స్, మనసు చాలా విచిత్రమైంది అంటారు. మన మనసులో నుండి వచ్చే ఆలోచనల యొక్క వేగం కంటే గొప్పది మరొకటి లేదు అంటాను. దేన్నైనా ఏ విషయాన్నైనా ఎంత దూరంలో ఉన్నా సరే ఒక్క క్షణంలో మన మనసు దాని గురించి ఆలోచించగలదు. అలాగే దేన్ని చూసినా, విన్నా, తలిచినా మర్చిపోలేము. అక్కడ నిలవ చేయబడి ఊహించని రీతిలో బయటకొస్తాయి. అందువలన నీ మనసులోని ఆలోచనలను పవిత్రమైనవిగా, రమ్యమైనవిగా, న్యాయమైనవిగా ఉంటే మన దేహాలు ఆరోగ్యంగా ఉంటాయి. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎటువంటి శోధన వచ్చినా ఎదిరించగలవు. కొలస్సీయులకు రాసిన పత్రికలో మూడు పదహారులో పౌలు గారు క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడే అని చెప్పారు. ఆమేన్.